ఓం నమ శివాయ. ఓం శ్రీ జగన్మాత్రే నమః. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. యావన్ మంది భక్త మహాశయులకు తెలియజేయడం ఏమనగా, మన మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ శ్రావణ మాసం శుభాకాంక్షలతో 6/8/2024 అనగా శ్రావణ మంగళవారం తొలి మంగళవారం నాడు అనేక మంది మహిళా భక్తులచే సామూహిక ధార్మిక లక్ష కుంకుమార్చన మహోత్సవము. త్రిశక్తి అమ్మవారు చుట్టుప్రక్కల ఉన్న సుమారుగా ఒక 4-5 జిల్లాల్లో ఎంక్వైరీ చేస్తే ఎవరు ఇంతవరకు శ్రావణ తొలి మంగళవారం నాడు త్రిశక్తి అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని ఎవరూ నిర్వర్తించరా. ఈ అమ్మవార్లు శ్రావణ మంగళ గౌరీదేవి, జ్ఞాన సరస్వతి, కనక మహాలక్ష్మి యొక్క కనకధారా స్తోత్రంతో పూజలు జరుగుతుంది. గత 94వ సంవత్సరం నుండి నేటికి 30 సంవత్సరాలు, ఒక 2 సంవత్సరాలు కోవిడ్ సమయంలో విడగా 28వ వార్షికోత్సవము. ఆ కోవిడ్ సమయంలో కూడా భక్తులకి విడివిడిగా 10 అడుగుల దూరంలో 9 మంది మాత్రమే చేశాము. ఈ కార్యక్రమాన్ని ఒక 30 సంవత్సరాల క్రితం 8 మందితో ప్రారంభం చేస్తే ఈ రోజు 1500 మంది దాకా అయ్యారు. కాబట్టి ఎటువంటి రుసుము లేదు, ఎటువంటి పైకము లేదు. కాబట్టి భక్తులు ఎప్పుడెప్పుడు అనుకుంటూ ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమాన్ని మంగళగిరి మండలంలో ఏ దేవాలయంలో ఇంతమంది భక్తులు రావటం ప్రప్రథమైన దేవాలయం మన శివాలయం అని మరొక్కసారి చెప్తున్నాను. అందులో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పూజా ప్రారంభానికి వ్యవస్థాపకులుగా ఉంటున్న అదృష్టంగా భావిస్తూ అర్చక పర్యవేక్షకుడు శ్యామసుందర శాస్త్రిగా భక్తులకు ఎటువంటి పైకం లేకుండా కేవలం ప్రసాదానికి వారిచ్చే ద్రవ్యము, అమ్మవారికి శాకాంబరి దేవి అలంకారానికి కాయకూరలు మాత్రమే తీసుకుంటున్నాము. అందరికీ లక్ష్మీ సహిత కుబేర యంత్రాన్ని $1 పంచలోహాలతో ఉచితంగా ఇస్తున్నాము. సుమారుగా నా కుమారుడు ప్రధాన అర్చకుడు మహేష్ కుమార్ శర్మ, నేను మా సొంత ఖర్చులతో 50 నుంచి 60 వేల రూపాయల వరకు ఈ టెంటు సామాన్లకి, ఈ పులిహార ప్రసాదాలకి కానీ, ఇక భక్తులకి ఇచ్చే రక్షదాలు కానీ, ఈ డాలర్లకు కానీ మా సొంత ఖర్చులతోనే ఇస్తున్నాము. దానికి ఎటువంటి పైకం లేదు. అందరూ పూజా ద్రవ్యాలతో రేపు ఉదయం 9 గంటలకు ఇచ్చేస్తే 9:30 ప్రారంభమవుతుంది. ఈ యొక్క లక్ష కుంకుమార్చన అందరూ భాగస్వాములై మహిళా సోదరీమణులు ఎంతో భక్తి భావనతో చూస్తూ కొంతమంది భక్తులు కూడా ఈ ప్రసాదాన్ని కూడా కొంత వారు పుష్పం, ఫలం, పత్రం, తోయంతో ఇస్తున్నారు. కాబట్టి కేవలం వారిచ్చే ద్రవ్యం వారికి మాత్రమే వినియోగించబడుతుందని మరొకసారి అర్చక పర్యవేక్షక పురోహితుడిగా శ్యామసుందర శాస్త్రిగా శ్రావణ మంగళ గౌరీదేవి యొక్క వ్రత మహోత్సవానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ఆ శ్రావణ మంగళ గౌరీదేవి, వరలక్ష్మీదేవి అనుగ్రహాలు మీకు కలగాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ.